బెల్లంపల్లిలో మొన్న జరిగినటువంటి ధర్నా కార్యక్రమంలో ప్రజలకు, కార్మికులకు ఇబ్బంది కలిగించిన కొందరు మేనేజ్మెంట్లో అధికారుల వల్ల కరెంటు తీసేయడం జరిగింది. దానిలో భాగంగానే ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున ఓల్డ్ జిఎం ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం అయింది. దానిలో భాగంగానే వెను వెంటనే ఆ ధర్నాని కార్యక్రమంతో గడ్డం వినోద్ గారు, మా ఎమ్మెల్యే, వెంటనే చొరవ చూపి ప్రజలకు అసౌకర్యాలు ఏర్పడద్దని, వారిని ఏ కార్యక్రమాలు ఏ ఇబ్బందులకు గురి కావద్దనే ఉద్దేశంతో వెంటనే యాజమాన్యం, సింగరేణి యాజమాన్యంతో సంప్రదింపులు జరిపి వెంటనే పవర్ని పునరుద్ధరించడం జరిగింది. మరి వారికి మేనేజ్మెంట్ అధికారులకు, మేనేజ్మెంట్కు వెంటనే పవర్ ఇచ్చి ఇచ్చినందుకు వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి ముఖ్యమైన ప్రధాన భూమిక పోషించింది సింగరేణి కార్మికులు. ఇక్కడ బెల్లంపల్లి నుండి మొదలుకొంటే కొత్తగూడెం వరకు అత్యధికంగా గెలిచిన ఎమ్మెల్యేస్ ఈ కోల్బెల్ట్ ఏరియాలోనే ఉన్నారు. కాబట్టి కోరు కార్మికుల సమస్యలు తెలిసింది కాబట్టి వారు యాజమాన్యంతో.
ఇవ్వలేదు, ఒక మూడు వేల మందికి బెల్లంపల్లిలో ఇవ్వడం అనేది జరిగింది. వెంటనే సీసీఐలకు పర్మిషన్ తీసుకొని గౌరవ కలెక్టర్ గారు, మా గడ్డం వినోద్ గారు వెంటనే రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి సీసీఎల్లో ఆ యొక్క యాప్ను ఓపెన్ చేసి ఏడు వేల పట్టాలు బెల్లంపల్లిలో పునరుద్ధరించాలి. ఆ పునరుద్ధరించిన తర్వాత బ్యాంకు లోన్తో కూడిన పట్టా ఇప్పించి ఈ రేవంత్ రెడ్డి గారు పుణ్యం కట్టుకోవాలని కార్మికుల పక్షాన, బెల్లంపల్లి పక్షాన కోరడం అనేది జరుగుతుంది. అయితే ఉచిత కరెంటు, ఉచిత నీరు అనేది ఇప్పటి నినాదం అనేది కాదు. అన్ని యూనియన్లు ఏదైతే అగ్రిమెంట్ చేసుకున్న వేజ్ బోర్డులోనే అది ఉన్నది. ఆ యొక్క వేజ్ బోర్డులో ఉన్న తర్వాత కూడా కేసీఆర్ దాన్ని ట్రాప్ చేసి ఇవన్నీ చేయడం అనేది జరిగింది. కానీ సింహం నిద్రపోతానని చెప్పి దాని మీద వేలు పెడితే అది కాదు. మా ఎమ్మెల్యే గారు సౌమ్యుడు, తర్వాత చదువుకున్న వ్యక్తి, తన ఇంటలెక్చువల్, ఆయన చూడండి భయ్ అని చెప్పి రిక్వెస్ట్ చేసి ఆఫీసర్లో చెప్తే వీళ్ళు ఈయన అమాయకుడు అని అనుకుంటున్నారు. ఆయన మాజీ కార్మిక మంత్రి, ఎంతో ఉన్నతనంగా వ్యవహరించే వ్యక్తి. ఆయన సౌమ్యుడు, ప్రజలకు ఏదైనా కష్టమైతే ఆ సింహం నిద్రపోదు, ఉగ్రరూపం చూపిస్తుంది. అప్పుడు ఎవరు తట్టుకోడు. సింగరేణి అధికారులు కానీ, బెల్లంపల్లి ఉన్న ల్యాండ్ మాఫియా కానీ వాళ్ళు కానీ తట్టుకోరు అని తెలియజేస్తూ మా ఎమ్మెల్యే గారికి వెంటనే విదేశాల్లో ఉన్నా ఎక్కడున్నా వెంటనే స్పందించి ఆయన వచ్చేంత వరకు డ్యూయల్ కరెంట్ ఉన్నా ఏ కరెంట్ ఉన్నా మీరు వెంటనే పునరుద్ధరించాలని చెప్పిన తర్వాత కన్నాల బస్తీ, బూడిదిగడ్డ, twenty four D area, post office బస్తీ, బెల్లంపల్లి బస్తీ, ఇంక్లైన్ బస్తీ వెంటనే పునరుద్ధరించేందుకు సింగరేణి అధికారులు కానీ మా ఎమ్మెల్యే కానీ కానీ బెల్లంపల్లి పట్టణ ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన, అందరి పక్షాన హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ మా ఎమ్మెల్యే గారిని ఏదైతే ఆశీర్వదించిందో ఇంత ముందు కూడా మళ్ళీ కూడా ఆశీర్వదించాలని బెల్లంపల్లి ప్రజలకు ఏ కష్టం వచ్చినా.
ఈరోజు బెల్లంపల్లి పాత్రికేయుల సమావేశం చేసుకోవడం జరుగుతుంది. దాని ఉద్దేశం ఏంటంటే, మొన్న జరిగినటువంటి బెల్లంపల్లిలో అన్ని వార్డులలో అంటే బెల్లంపల్లి బెల్లంపల్లి బస్తీ, బూడిదిగడ్డ, అలాగే టేకుల బస్తీ, కన్నాల బస్తీ, హనుమాన్ బస్తీ, ఇంక్లైను, శాంతిగని ఈ బస్తీలకు సింగరేణి యజమా అధికారులు ఈ యొక్క కరెంట్ను కట్ చేయడం జరిగింది. నాలుగు రోజుల నుంచి మన సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కార్మికులు మరి రిటైర్ కార్మికులకు కూడా కరెంటు ఇబ్బంది జరగడం జరిగింది. జరిగితే మన యొక్క గౌరవ ఎమ్మెల్యే గారు వాళ్ళు అధికారులతో మాట్లాడి నా నియోజకవర్గంలో కరెంట్ కట్ చేస్తే బాగుండదని చెప్పేసి వాళ్లకు వెంటనే మెసేజ్ పాస్ చేసి నిన్న మేమందరం కలిసి ఈ పాత జీఎం ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ధర్నా చేసుకోవడం జరిగిన తర్వాత సార్కు ఈ మెసేజ్ పోయిన తర్వాత సారు దీన్ని కలగజేసుకుని దీన్ని కరెంటు ఇప్పడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజే.